ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి యేసయ్యటువంటి నామములో అందరికీ వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి వాగ్దానం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి దావీదు రచించిన కీర్తనలు 33వ అధ్యాయము 1వ వచనము. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. ప్రియులారా, వేకుజామున లేచినటువంటి మనము మరి దేవుని నామాన్ని మనము స్తుతిస్తున్నామా లేదా? ఉదయకాలం మందు మరి దేవుడు మనల్ని సజీవుల సంఖ్యలో నిలబెట్టారు. మరి సజీవముగా ఉన్నామంటే వేకుజామున లేచిన మనము మొట్టమొదటిగా దేవుని పాదాలు పట్టుకోవాలి. ప్రియులారా, ఈ ఉదయకాలం మందు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే మరి దావీదు కీర్తన నుంచి 33వ అధ్యాయం 1వ వచనం, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. మరి యథార్థముగా బ్రతికేటువంటి వారందరూ కూడా, అనగా ఈ లోకంలో జీవించే ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రూపంలో దేవుని నామాన్ని స్తుతిస్తారు, నమస్కారం చెల్లిస్తారు, దేవుణ్ణి పూజిస్తారు. కాబట్టి దేవుణ్ణి విశ్వసించి బాప్తీసం పొందిన మనము, నిజ రక్షకునిగా దేవుణ్ణి అంగీకరించిన మనము ఆయన్ని వేకుజామున లేచి స్తుతించినట్లయితే నీ ప్రార్థన, నీ మొర దేవుడు వింటాడు. ఈ వాక్యం దేవుడు దీవించును కాక. ప్రార్థనలో నాతో సహకరించండి. కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడ వందనాలు. వేకుజామున లేచి ఉన్నాం ప్రభా, నీ వాగ్దానం చేత, ప్రార్థన చేత ప్రభా మా యొక్క దినమును మేము ప్రారంభిస్తుంటుండగా మీ కృపను మా పైన ఉంచండి తండ్రి. ఈ వాగ్దానం ఎంతమంది అయితే ఆసక్తిగా చూస్తూ ఉన్నారో, వింటూ ఉన్నారో, ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. వారి వారి జీవితాలకి నెమ్మదిని, సమాధానము దయచేయండి. ప్రతి ఒక్కరు వేకుజామున లేచి ప్రభా నీ పాదములు పట్టుకుని నీ నామాన్ని స్తుతించే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీరే మీ నామానికి మహిమ పొందమని యేసయ్య సర్వశక్తి గల నామములో ప్రార్థించి బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభుకు మహిమ కలుగునుగాక. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి వారందరికీ దేవుని దీవెనలు మెండుగా నిండుగా కుమ్మరింపబడునుగాక. ఆమేన్.